భువనగిరి గురించి మనం ఒకసారి చూద్దాం. భువనగిరి ఓటు పరిస్థితి చూస్తే భువనగిరి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చింది. దాని తర్వాత క్యామ మల్లేష్కి ఇచ్చింది. ఎవరు? బీఆర్ఎస్ క్యామ మల్లేష్కి ఇచ్చింది. తర్వాత బూర నర్సయ్య గౌడ్కి ఇచ్చింది బీజేపీ. మరి ఇంతకు 2023 ప్రకారంగా నా ఎమ్మెల్యేల సీట్లు ఎవరెవరు గెలిచారు అనేది 7 కాన్స్టిట్యున్సీలు ఎవరెవరు గెలిచారు, 9 కాన్స్టిట్యున్సీలు ఉన్నట్టున్నాయి ఇక్కడ. తర్వాత మునుగోడు ఉంది, భువనగిరి ఉంది, నకిరేకల్ ఉంది, తుంగతుర్తి ఉంది, ఆలేరు ఉంది, జనగాం ఉంది, ఇబ్రాహీంపట్నం ఉంది, ఘన్పూర్ ఉంది, పాలకుర్తి ఉంది. 9 కాన్స్టిట్యున్సీలు కనబడుతున్నాయి ఇక్కడ. మునుగోడు ఎవరు గెలిచారు? రాజగోపాల్ రెడ్డి గెలిచిండు. భువనగిరి సంగతి మనకు తెలుసు. నకిరేకల్లో వేముల వీరేశం గెలిచిండు. తుంగతుర్తి మన ఆయన పేరు ఏం పేరు సామేలు, మందుల సామేలు గెలిచిండు. ఇక ఆలేరుకు సంబంధించి ఆలేరు కానీ జనగాం కానీ ఇబ్రాహీంపట్నం అయితే మల్రెడ్డి రంగారెడ్డి మనకు సుపరిచితుడే. తర్వాత గన్పూర్ స్టేషన్, గన్పూర్ కూడా కడియం శ్రీహరి. మనం వీళ్ళందరూ ఒకసారి చూస్తే పాలకుర్తి ఎవరు గెలిచారు అనేది కూడా మనం ఒకసారి చూస్తే పాలకుర్తి అంటే టోటల్గా ఓవరాల్గా గన్పూర్ ఎస్టీ స్టేషన్, పాలకుర్తి ఇవన్నీ మనం చూసుకుంటే టోటల్గా 9 కాన్స్టిట్యున్సీలు కలిపి 2023 అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల ప్రకారంగా ఓటు పర్సంటేజ్ తీస్తే ఎవరికి ఎక్కువ వస్తున్నాయి? ఐఎస్సి మొత్తం కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ జనగాన్ కానీ గర్పూర్ కానీ రెండు కానీ బీఆర్ఎస్ గెలిచినటువంటి, మిగతా మాత్రం ఇక బంపర్ మెజారిటీ వెళ్ళిపోయింది. బీజేపీ అన్నింటిలో థర్డ్ ప్లేస్లో కనబడతా ఉంది. ఇక్కడ బీజేపీ మొత్తం థర్డ్ ప్లేస్. ఒకసారి మనము మునుగోడు చూస్తే 1,19,624 ఓట్లు కాంగ్రెస్కి వస్తే బీఆర్ఎస్కు 79,034 వచ్చినాయి. బీజేపీకి ఎన్ని వచ్చినాయంటే 22,319 వచ్చినాయి. మనం ఒకసారి భువనగిరి చూస్తే ఇక్కడ 1,25,858 ఓట్లు కాంగ్రెస్కి వస్తే 2,25,858 ఓట్లు వచ్చినాయి. ఎవరికి? భువనగిరిలో కాంగ్రెస్కు. ఇక్కడ బీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయంటే 1,46,958 వచ్చినాయి. ఇక బీజేపీకి ఏడు వచ్చినాయంటే 23,931 వచ్చినాయి. అంటే దరిదాపుల్లో కూడా లేదు బీజేపీ, దరిదాపుల్లో కూడా బీజేపీ లేదు. ఇక్కడ చాలా మంది బీసీ ఓట్లు కన్సాలిడేట్ అవి అనుకుంటారు. సరే, ఏదేమనుకున్నా ఇక్కడ ఉన్నటువంటి పర్సెంటేజ్ ప్రకారంగా అతి బంపర్ మెజారిటీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి కని విని ఎరగని మెజారిటీతో గెలవబోతున్నాడు. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ ఏదైనా ఉంది అంటే అది భువనగిరి మాత్రమే, భువనగిరి మాత్రమే. ఇక్కడ మన చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒకసారి చూస్తే మామూలు లేదు. ఎప్పుడు ఈ 9 కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రభంజనం ఎంత పెద్ద ఎత్తున ఉందంటే, ఇక్కడ 12,33,733 ఓట్లు. తెలంగాణ చరిత్ర లోపల అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలవబోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చామల కిరణ్ కుమార్ రెడ్డి అని అన్నట్టు కనబడతా ఉంది. రెండోది బీఆర్ఎస్ కింద వస్తాయంటే 8,75,961 ఓట్లు. బీజేపీకి ఎంత వస్తాయంటే 1,36,000 ఓట్లు ఉన్నాయి. అంటే దరిదాపుల్లో కూడా బీజేపీ లేకపోవడం గమనం థర్డ్ ప్లేస్. కానీ ఈ పరిణామాలు అన్ని కలిపి ఒక్కసారి ప్రజలందరూ కాంగ్రెస్ మీద ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రంలో కూడా కాంగ్రెస్ కావాలని చెప్పి, లేదంటే బీఆర్ఎస్ చేసినటువంటి తప్పులన్నీ బయటపడము, దాని తర్వాత నరేంద్ర మోడీ యొక్క పాలనను ప్రజలు ఎలక్షన్ల ముందు, రేపు జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికల ముందు చాలా జ్ఞానంతో ఆలోచించి నరేంద్ర మోడీకి వేయాలా వద్దా, 10 ఏళ్లలో ఆయన ఏం చేసినా అని ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన బయట చూస్తే ఇక్కడ భువనగిరిలో జరగబోయేటువంటి ఎన్నికల్లో 15,06,042 ఓట్లతోని ఫస్ట్ ప్లేస్ చామల కిరణ్ కుమార్ రెడ్డి, 4,37,941 బీఆర్ఎస్, 3,11,000 అంటే గణనీయంగా పెరిగింది. ఇక్కడ ఎవరు బీఆర్ఎస్ బీజేపీ గణనీయంగా పెరిగింది. 1,36,000 అనేది 3,11,000కు వచ్చింది. అంటే 2 లక్షల ఓట్లు బూర నరసయ్య గౌడ్ బీసీ క్యాడర్తోని బీసీ ఓటుతోని చీల్చబోతా ఉన్నాడు. 2 లక్షల ఓట్లు భువనగిరి కాన్స్టిట్యున్సీలో బూర నరసయ్య గౌడ్కు బీసీ నినాదంతో పెరగబోతున్నాయి తప్ప ఏ బీజేపీ నినాదం అయితే అంతంత మాత్రమే మీకు కనబడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల బట్టి చూస్తే బీఆర్ఎస్ కు సంబంధించి కనీసం ఒక 4 లక్షల ఓట్లు తగ్గుతూ ఉన్నాయి. 4 లక్షల ఓట్లు బీఆర్ఎస్ ని పాజిటివ్ అయ్యి కాంగ్రెస్ కు తగిలి బీజేపీకి మాత్రం అంటే ఇక్కడ ఒక 2 లక్షల ఓట్లు కాంగ్రెస్ పోయినాయి, 2 లక్షల ఓట్లు ఇక్కడ ఎవరికి మన బీజేపీకి పోయినాయి. అంటే బూర నరసయ్య గౌడ్ తన వ్యక్తిగతంగా బీసీ అన్న నినాదంతో కావచ్చు, వ్యక్తిగతంగా ఉన్న పరిచయాలతోటి 9 కాన్స్టిట్యున్సీలు కలిపి 2 లక్షల ఓట్లు సంపాదించబోతున్నాడు. అట్ the same time 3 లక్షల ఓట్లు కిరణ్ కుమార్ రెడ్డికి వస్తా ఉన్నాయి, చామల కిరణ్ కుమార్. అంటే ఇక్కడ దాదాపు ఆల్మోస్ట్ 10 లక్షల ఓట్ల మెజారిటీ. అక్కడ ఓటింగ్ ఎంత ఫోల్ అవుతుంది, ఎన్ని ఓట్లు నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను, కానీ పెద్ద ఎత్తున వ్యాస్ట్ డిఫరెన్స్. తెలంగాణ రాష్ట్రంలోనే ఏ ఎంపీ స్థానము అత్యధిక మెజారిటీతో గెలుస్తా అంటే భువనగిరి ఎంపీ సీటు మాత్రం అత్యధిక మెజారిటీతోని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేయబోతుంది. అది చామల కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి వ్యక్తిగతంగా సౌమ్యుడైనా, ఆయనకు రేవంత్ రెడ్డి ఫ్రెండ్ అయినా, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ బలగాలు అట్లా ఉన్నాయి, కాంగ్రెస్ టీం అట్లా ఉంది, కాంగ్రెస్ ఓట్ థాట్ ప్రాసెస్ అట్లా ఉంది, కాంగ్రెస్ గెలిపించుకోవాలన్న ఆలోచన ప్రజల్లో ఉండడం వల్ల ఈ విధంగా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోని చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవబోతున్నాడు. కారణాలు నేను ఇప్పటికే చెప్పిన కారణాలు ఇక ఏ విధమైనటువంటి ఉన్నాయి, అసలు ఎందుకు బీజేపీ మీద ఈ కుంభకోణాలు వచ్చినాయి, బీఆర్ఎస్ మీద ఈ ఎలక్టోరల్ బాండ్ ఏంది, BRS BJP Narendra Modi electoral bond సంగతి ఏంది, ఈ జాతీయ సంస్థలను కుదబెట్టుడు ఏంది, ఈ 83% అప్పులేంది అన్నటువంటి ఆలోచనతో ఉన్నా కొంతవరకు అంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత, కాంగ్రెస్ మీద కొంతమంది శాశ్వత వ్యతిరేకలు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే బీఆర్ఎస్కు వేయకుండా బీజేపీకి మారితే కొంచెం పెరుగుతూ ఉంది పర్సెంటేజ్ ఎక్కడెక్కడ తప్ప గెలుపొందే ఓటింగ్ పర్సెంటేజ్ ఎక్కడ కనబడుతుంది. ఇప్పటి వరకు మనం చేసినటువంటి విశ్లేషణ లోపల ఓన్లీ కిషన్ రెడ్డి మాత్రమే 20-25 వేల ఓట్ల తేడాతోనే ఓడిపోబోతా ఉన్నాడు. ఆయన ఎక్కువ ప్రయత్నిస్తే ఆయనకు తప్ప ఈ రాష్ట్రంలో బీజేపీకి ఎవరు గెలిచే అవకాశం పెద్ద కనబడతలేదు. ఇది మనకు ఉన్నటువంటి విశ్లేషణ. మనకు భువనగిరి సీట్ మాత్రం పక్క కాంగ్రెస్ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నది.